నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం నేను MTU పన్నెండు అరవై రెండు అనేటటువంటి ఆ వరి సాగుకి సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఇప్పుడు ఈ రోజు అయితే నార్మల్ అయితే సిద్ధం చేసుకున్నాను. ఆ ప్రస్తుతానికి ఏంటంటే చాలా మంది రైతులు ఎక్కువగా ఏం చేస్తూ ఉంటారంటే ఆ వరి విత్తనాలు అనేది డైరెక్ట్ సీడ్ కానీ లేకపోతే లూజ్ కానీ పండించిన వాటిని తీసుకొచ్చేసుకుని నార్మల్ చేసుకుని జిమ్మేసుకుంటూ ఉంటారు. మా ప్రాంతంలో ఎక్కువగా రైతులు ఏంటంటే ఇలా పొడి నేలనే బాగా నాలుగైదు సార్లు వరి దుక్కుగా దున్నుకుని దాని తర్వాత రోటేటర్ కానీ లేకపోతే తొడుగు మనతో కానీ లాక్కున్న తర్వాత విత్తనాలు జిమ్ముకుని మళ్ళీ తొడుగు మన లాక్కుని నీళ్ళు అయితే పెట్టుకుంటారు అనమాట. ఇది ఒక పద్ధతి. ఒక్కొక్క ఏరియాలో అయితేనేమో డైరెక్ట్ మెత్తగా చేయాలని దుక్కులు దున్నుకుని ఎద పద్ధతి ద్వారా ఎద అనేది పెట్టుకుంటారు. ఇంకొక ఏరియాలో అయితే డైరెక్ట్ చేయనంత దమ్ము చేసుకుని సీడ్ డ్రిల్ ద్వారా అయితే మాత్రం విత్తనాలు డైరెక్ట్గా వేసుకుంటారు. అంటే ప్రాంతాన్ని బట్టి ఆ పరిస్థితులను బట్టి రైతులు అయితే మాత్రం అలా అనుగుణంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు మనం అయితే మాత్రం మా ప్రాంతానికి అయితే మాత్రం ఇలా మెట్ట దున్నుకుని దీన్ని అయితే మాత్రం నారుమడి అంటారు. మా ఏరియాలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు అనమాట. మా ఏరియాలో నారుమడి అంటారు దీన్ని. ఈ నారుమడి అనేది మొలక వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు రోజులకైతే కుసుమ అనేది కనిపిస్తుంది అనమాట మంచిగా తడిస్తే. ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే దీన్ని ఒక సెంటుకు వచ్చేసరికి ఐదు కేజీల కాడికి విత్తనం అయితే వేసుకుంటాం. అప్పుడు మనం చూస్తే ఒక ఎకరానికి అయితే సాధారణ పద్ధతి నాట్లు అయితే మాత్రం ఒక ఎకరానికి ఐదు సెంట్లు అయితే కావాలి. లేదు బెంగాలీ బీహారీ నాట్ల పద్ధతులు అయితే రెండున్నర నుంచి రెండు సెంట్లు అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ నారు అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నేను ఎందుకు విత్తనం శుద్ధి చేశాను అంటే ఎందుకు విత్తనం శుద్ధి చేశాను వీడియోలో చూసినట్టయితే ఇది వేరు వ్యవస్థ మంచిగా ఉండడానికి, నేను మళ్ళీ రేపు తొందరగా గ్రోత్గా మొక్క రావడానికి ఎటువంటి తొందరగా ఎటువంటి చీడపీడలు ఎదురు కాకుండా అయితే మాత్రం నేనైతే మనం చూసినట్టయితే ఈ విత్తనం శుద్ధి అయితే చేసుకున్నాను. అప్పుడు ప్రధానంగా ఈ నారుమళ్ళు సిద్ధం చేసుకోవడంలో చాలా మంది చాలా చాలా వేరే వేరే విధానాలు అయితే ఎదుర్కొంటారు. దీని తర్వాత ఇప్పుడు అక్కడక్కడ నలకలు ఉన్నాయి. ఇదైతే దోస చేను వేసిన పొలం కాబట్టి అక్కడక్కడక్కడక్కడ కొంచెం తుక్కు ఉన్నాయి. వెంటనే దున్నిచ్చి చేసినా సరే అది చీకలేదు. రేపు ఆ గడ్డి ఏమైనా వస్తే నేనైతే గడ్డి మందు కూడా ఖచ్చితంగా కొట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే ఈ నారుమడి అయితే మాత్రం ఈ రోజు అయితే పోసాం కదా, దీన్ని అయితే మాత్రం కరెక్ట్గా ఇరవై రోజుల తర్వాత అయితే మాత్రం నేనైతే నాటైతే వేద్దాం అనుకుంటున్నాను. అంటే ఆ పరిస్థితులను బట్టి అప్పుడు బెంగాల్ ఉంటే బెంగాల్, లేకపోతే నార్మల్గా నాట్లు ఉంటే నాట్లు అలా తెప్పిస్తాను. ఎక్కువ మంది ఏంటంటే బెంగాల్ నాట్లు అయితే లైక్ చేస్తారు, ఎందుకంటే అది అధిక దుబ్బు చేస్తుంది, తక్కువ నారుమడితో పని అయిపోతుంది. ఇప్పుడు మనం చూస్తే రెండు ఎకరాలు అయితే రెండు కట్టలు అయితే పోసాను. ఒకవేళ నారు మిగిలినా సరే వేరే వాళ్ళకైతే ఎక్కువ రేటుకి అయితే అమ్ముకోవచ్చు కూడా అని చెప్పి ఆ ఉద్దేశంతో చేశాను. ఇంకా దీనికి చాలా మంది రైతులు ఏంటంటే తొందరగా కానీ మనకు కానీ పంట అనేది రావాలి అంటే నారు అనేది తొందరగా రావాలి అనుకుంటే చాలా మంది ఇప్పుడు విత్తనాలు వేసేటప్పుడు ఇరవై ఇరవై కానీ డిఏపి కానీ కలిపేసినట్టయితే మీకు తొందరగా అనేది మొక్క అనేది లేచి వచ్చేసిద్ది అనమాట. అంటే నారు అనేది తొందరగా వచ్చేది, మనం నాటేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే రైతులు మాత్రం కలుపు మందు స్ప్రే చేసుకోకుండా మాత్రం వరిలో నాటు అనేది వేయొద్దు. ఎందుకంటే అప్పుడు మీకు వీడియోలో ఒకటి చూపిస్తాను, ఆ కలుపు అనేది మీకు చేయనంత మళ్ళీ ఎక్కువ కూలీలు అయితే ఉంటారు. ఈ రోజు అయితే మాత్రం నేనైతే ఫైనల్ గా నార్మల్ అయితే పోసుకున్నాను. ఇదైతే మాత్రం MTU పన్నెండు అనే రకం, ఇదైతే ఎక్కువ రోజులు పంట కాలం అని అన్నారు, దానికోసం అయితే చేశాను. ఇది ఎంతవరకు ఎన్ని దిగుబడి వచ్చింది అనేది పూర్తి వీడియో అయితే మాత్రం మీరు మన ఛానల్ చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ చూస్తున్నాను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట ప్లీజ్ సబ్స్క్రైబ్.